అందరికీ నమస్కారం. ఈ సాయం సంధ్య వేళ మిత్రుడు కోట శ్రీనివాస్ శర్మ గారి నేతృత్వంలో సుప్రభాతం పేరిట ఏర్పాటు చేసినటువంటి ఛానల్ ఆధ్వర్యంలో అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు సిద్దిపేట పట్టణంలో కార్తీక పౌర్ణమి రోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సాయం సంధ్య వేళ కార్తీక పౌర్ణమి దినోత్సవం సందర్భంగా మా సిద్దిపేట అక్కచెల్లెళ్ళకి అందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా. నేను ఇప్పుడే దుబ్బాక రామలింగేశ్వర దేవస్థానం నుంచి నేరుగా ఇక్కడికే వస్తూ ఉన్నాను. ఊర్లలో మనం ఒక నానుడి చెప్తాం, శివుడు ఆజ్ఞ లేకపోతే చీమ కూడా కరవదని. అట్లే ఆ శివుడు ఆజ్ఞతోటి అమ్మవారి ఆశీస్సులతోటి సుప్రభాతం అనే ఒక మంచి పేరుతో ప్రారంభించబడినటువంటి ఈ ఛానల్ ప్రజలలో భక్తి శ్రద్ధలని పెంచాలని, ఇందాక వారు చెప్పినట్టు, శర్మ గారు చెప్పినట్టు పరమత సహనం మన హిందూ ధర్మానికి ఎక్కువగా ఉంటుంది. అది ఈ మధ్యలో ఇంకా ఎక్కువైపోతూ ఉంది. మన మిత్రులు, మన శత్రువులు మన మీద ఏ రకంగా దాడి చేసినా ఎందుకోలే పోతే పోనీలే అనేటువంటి ఓపిక, సహనం మనకు చాలా ఎక్కువగా ఉంటుంది. వాటన్నింటి పట్ల మన ధర్మాన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద పెరుగుతుంది. రోజు రోజుకి అనేక రకాలుగా స్వదేశంలో కానివ్వండి, విదేశాల్లోంచి వస్తున్నటువంటి పెట్టుబడిదారులు కానివ్వండి, ఏదో ఒక రకంలో మన భాష మీద, మన సంస్కృతి మీద, మన కల్చర్ మీద జరుగుతున్నటువంటి దాడిని నాకెందుకులే, నేను బాగానే ఉన్నాను, నేను మా ఆవిడ మా ఇద్దరు పిల్లలు బాగున్నాం, పక్కింట్లో ఏం జరిగితే మనకేంది అనేటువంటి పరిస్థితిని దయచేసి ఎవరు అనుకోవద్దు. ఈరోజు ఆ పక్కింట్లో జరిగింది, రేపు ఆ ఇంట్లో జరుగుతుంది, ఆ తర్వాత మూడో ఇల్లు నాలుగో ఇల్లు మన ఇంటికి కూడా వస్తుంది. కాబట్టి ఏది కానీ ప్రారంభంలోనే తుంచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. A stitch in time saves nine అంటారు. ఏదైనా వస్త్రం చినిగిపోతే ఒక చినిగి పడినప్పుడే ఒక కుట్టేస్తే ఆగిపోతుంది, కానీ మీరు వదిలేస్తే అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. అట్లే హిందూ ధర్మం మీద ఈ దేశంలో ఉన్నటువంటి పరమతాలతో సహా వివిధ దేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులు భారతదేశం మీద, భారతదేశ సార్వభౌమాధికారం మీద, భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి పార్టీ మీద, నాయకుడి మీద, ప్రధానమంత్రి మీద, ముఖ్యంగా మన మతం మీద అనేక రకాలైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి.
అన్న క్లోజప్ ఆయన పెట్టు, క్లోజప్ పెట్టి చక్కగా నిలబడు.
విఘ్నులైన మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. పండుగ పూట పోయి దేవునికి దండం పెట్టేసి వచ్చేసినాం, అంతా శివయ్యే చూసుకుంటాడంటే అని కాదు.
రైట్, ఆపు. రైట్ వేసి పెట్టు, పైకి పెట్టు, ఇడిచిపెట్టేసి కెమెరా
మనం చేయాల్సినటువంటి విద్యుక్త ధర్మాన్ని కూడా మనం నిర్వర్తించాల్సి వచ్చినప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్టు మనం చేసుకుంటూ పోతా ఉంటే వచ్చేటువంటి కర్మ ఫలితం మనకు అదే వస్తుంది.
ఇడిచిపెట్టేసి కెమెరా
కాబట్టి దయచేసి ధర్మ సంస్థాపన కోసం అని చెప్పి ప్రారంభించబడినటువంటి ఈ సుప్రభాతం ఛానల్ దినదిన ప్రవర్తమానమై సిద్దిపేట అంటేనే
ఇడిచిపెట్టేసి
ఎందుకట
భక్తి పారవశ్యాలకి పుట్టినిల్లు.
అట్లా కొట్టు నువ్వు.
అనేక రకాలైనటువంటి పండితులు, పూజారులు, వేద మిత్రులు, అనేక మంది విఘ్నులకి అడ్డాగా ఉన్నటువంటి ఈ గడ్డ నుంచి మరొక ఛానల్ వచ్చి
ఏ ఇప్పుడు అట్లా పెడితేనే లాంగ్ పెట్టమని చెప్పి వస్తుంది.
క్లోజులు ఇస్తే అర్థమవుతుంది. క్లోజులు పెట్టుకుంటే ఎవడేం చేస్తాడు?
అది మరింత గొప్పగా ఎదగాలని, దినదిన ప్రవర్తమానమై సుప్రభాతం మిగతా ఛానళ్ళకి ధీటుగా ఎదుగుతుందని మిత్రుడు కోట శ్రీనివాస్ శర్మ గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు
ఏం చూపెట్ట, ఏం రెడీ చేయకు.
అదే అంటే క్లోజ్ పెట్టమంటుండు వాడు.
తెలియజేస్తూ, ఈ సాయం సంధ్య వేళ మీ అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, వేదమూర్తులకి, పండితులకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ కూడా.
వాళ్ళిద్దరినే పెట్టు, వాళ్ళిద్దరినే పెట్టు. రైట్, అంతే చాలు.
జై హింద్, జై భారత్.